Good evening to one and all. Polity warriors be alert, మీ సత్తాకి సవాల్. పూర్తిగా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో Indian Polity టాప్ 50 ప్రశ్నలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితం. ఈరోజు అంటే 6 సెప్టెంబర్ 2020 రాత్రి 9 గంటలకు ఎగ్జామినేషన్ మొదలవుతుంది. అన్అకాడమీ ప్లాట్ఫామ్కు సంబంధించి ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది పూర్తిగా ఉచితం. వీలైతే అన్ని గ్రూపులకు ఇది ఫార్వర్డ్ చేయండి. దీంట్లో అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని సిలబస్ అంశాలకు సమకాలీన అంశాలను జోడిస్తూ పాలిటీ పేపర్ని తయారు చేయడం జరిగింది. గతంలో ఆల్రెడీ ఒక పేపర్ టాప్ 50 ప్రశ్నల రూపంలో ఇవ్వడం జరిగింది. అదే ఓరియంటేషన్లో దాదాపుగా ఆ పేపర్ సక్సెస్ కావడం, చాలామంది అభ్యర్థులు మళ్ళీ కావాలి పేపర్, మళ్ళీ ఇంకా వీలైతే తయారు చేయండి అని అడగడంతో వచ్చినటువంటి మెసేజ్ల అనుసారం మరొక పేపర్ని రూపొందించడం జరిగింది. ఈరోజు 9 గంటలకు అన్అకాడమీ ప్లాట్ఫామ్పై ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎవరైతే ఇంకా అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోలేదో మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో సైన్అప్ కండి. Balaji Chirraboina వెతకండి అక్కడ, లేదా ఇదే వీడియోకి నేను ఈ గ్రూప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది సబ్ డిస్క్రిప్షన్లో. సో ఖచ్చితంగా ఆ డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు రాత్రి 9 గంటలకు ఈ ఎగ్జామినేషన్లో పార్టిసిపేట్ కావచ్చు. ఇది ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ లోపాలను సరిచేసుకోండి.